మణిద్వీపవాసిన్యై నమః. ఈరోజు manidweepavaranapooja మూడవ వారం. అమ్మవారి అలంకారం. మన తెలుగు రాష్ట్రాల్లో manidweepavaranapooja ఒక పాట రూపంలో చేసుకుంటారు. 9 సార్లు 9 నైవేద్యాలు 9 రకాల పూలతో చేస్తూ ఉంటారు. అయితే యాక్చువల్ మణిద్వీపవర్ణన మనకు దేవీ భాగవతంలో 283 శ్లోకాల రూపంలో ఉంటుందన్నమాట. అయితే ఒక తెలుగు భక్తుడు పాట రూపంలో రచించి అందరికీ సులభంగా పాడుకునేటట్టు, చదువుకునేటట్టు రాశారు. అదే ప్రాచుర్యంలో ఉంది యాక్చువల్లీ. అయితే మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకి మూల ప్రకాశిని అని చెప్పి మనం చదువుతూ ఉంటాం కదా, బుక్స్ కూడా చాలా దొరుకుతాయి అవి. అయితే అది కూడా అమ్మవారికి సంబంధించిందే, అట్లా కూడా చేసుకోవచ్చు. అయితే వర్ణన అయితే వ్యాస మహర్షి గారు రచించిన దేవి భాగవతంలో ఉందన్నమాట. అది 283 శ్లోకాలు. మనకి 2 సార్లు లలితా సహస్రనామ పారాయణ చేస్తే ఎంత టైం పడుతుందో అంత టైం పడుతుంది స్టార్టింగ్లో అయితే. తర్వాత ఒక 50 మినిట్స్, 45 to 50 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. అది పారాయణ చేస్తే దాంట్లో రాసినట్టుగా నూతన గృహాల కోసమైనా లేకపోతే అమ్మవారి ఆశీస్సుల కోసమైనా మణిద్వీపవర్ణన, చింతామణి గృహం అవన్నీ దాంట్లో శ్లోకాల రూపంలో ఉందన్నమాట. స్టార్టింగ్ కొంచెం టఫ్ అనిపిస్తుంది, బట్ తర్వాత తర్వాత మనం ఈజీగా చదువుకోవచ్చు. సో నేను స్టార్ట్ చేసింది అయితే 9 సార్లు మణిద్వీపవర్ణన పాట అది చేద్దామనే స్టార్ట్ చేశాను. కాకపోతే కొంచెం ప్రవచనాలు అవి ఇవి వినేసి తర్వాత కొంచెం డీప్గా వెళ్ళినప్పుడు యాక్చువల్ మణిద్వీపవర్ణన దేవి భాగవతంలో ఉందని తెలిసిందనమాట. సో ఫస్ట్ అనుకున్నాను కదా అని చెప్పేసి 9 వీక్స్ది మణిద్వీపవర్ణన పాటది చేసేసాను. తర్వాత మళ్ళీ అమ్మవారికి ఇలా manidweepavaranana పారాయణ దేవి భాగవతంలోది చేస్తున్నాను అనమాట ప్రజెంట్ అయితే. స్తోత్రనిధి అని చెప్పి మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. స్తోత్రనిధిలో దేవి భాగవతం manidweepavaranana పారాయణ అంటే మనకి 3 భాగాలుగా వస్తుందన్నమాట. మొదటి భాగం, ద్వితీయ భాగం, తృతీయ భాగం అని చెప్పి ఆ 3 భాగాలు చదివితే కానీ manidweepavaranana యాక్చువల్ చదివినట్టు అనమాట. అది చదవడానికి ఒక 1 అవర్, అంతకంటే ఎక్కువ ఏం పట్టదు. మన దగ్గర ఉండే లలిత అమ్మవారి ఫోటో ఏదైనా కావచ్చు, లేకపోతే విగ్రహం పెట్టుకొని చేసుకునే వాళ్ళు కూడా విగ్రహం పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. ఇంత అలంకారం చేయాలా అంటే అవసరం లేదండి. ఇంత అలంకారం మీకు ఎంత వీలైతే అంతనే చేసుకోండి. ఎన్ని ప్రసాదాలు అయితే అన్ని ప్రసాదాలే చేసుకోండి. ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతోనే చేసుకోవచ్చు.
ఇంత అలంకారం చేయాలా, ఇన్ని పువ్వులు తేవాలా అని చెప్పేసి <clears throat> పూజ చేయకుండా మాత్రం ఉండకుండా ఎంత ఉందో దాంట్లో భక్తితో చేసుకుంటే చాలు. మనం రోజు చేసుకునే నిత్య పూజ చేసుకున్న తర్వాత గణేష ప్రార్థన చేసుకొని శుక్రవారం చేస్తాం కాబట్టి శుక్రవారం అమ్మవారి అర్చన చేసుకుంటాం కదా, ఎట్లాగో అష్టోత్తరం చేసుకోవాలి, లక్ష్మీ అష్టోత్తరం. తర్వాత పారాయణ మొదలు పెట్టుకోవచ్చు అనమాట. ఒక 1 అవర్లో అయిపోతుంది. తర్వాత నైవేద్యం, హారతి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.